హలో అండి, నేను మీ కిరణ్. ఈరోజు KR HOMES నుంచి సరికొత్త కాంప్లెక్స్తో రావడం జరిగింది. ఈ కాంప్లెక్స్ చూసుకున్నట్టయితే సిటీకి సెంటర్లో వస్తుందండి. అండ్ వచ్చేసి మనకి గాంధీ సర్కిల్కి అతి సమీపంలోని మార్కెట్కి చాలా దగ్గరగా ఉంటుందండి. అలానే ఈ కాంప్లెక్స్కి దగ్గరగా చూసుకున్నట్లయితే మూవీ థియేటర్స్ అండ్ వచ్చేసి పోలీస్ స్టేషన్, పోస్ట్ ఆఫీస్ కూడా ఉంటుంది. ఈ కాంప్లెక్స్ చూసుకున్నట్లయితే మనకి G+4తో వస్తుందండి. ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే కాంప్లెక్స్లోని ground floor G+1, G+2, G+3 and G+4తో వస్తుందండి. ఈ కాంప్లెక్స్కి మనం మెయిన్గా చెప్పుకోదగ్గట్టు వచ్చేసి చాలా అద్భుతంగా ఉంటుందండి. North facing వస్తుంది. సైజెస్ చూసుకున్నట్లయితే మనకి 16 x 54 వస్తాయండి. మెయిన్ రోడ్డు బిట్ అండి. అండ్ వచ్చేసి ఫ్యూచర్ ఇన్వెస్ట్ కోసం మనకి చేసుకోవడానికి ఈ కాంప్లెక్స్ అనేది చాలా అనుకూలంగా ఉంటుంది. ఈ కాంప్లెక్స్ అనేది పిల్లర్స్తో బిల్డ్ చేయడం జరిగిందండి. చాలా అద్భుతంగా ఉంటుంది. మెయిన్గా ఈ కాంప్లెక్స్ గురించి మనం చెప్పుకున్నట్లయితే గ్రౌండ్ ఫ్లోర్ అనేది బేస్మెంట్ లెవెల్లో ఉంటుందండి. చూస్తున్నారు కదా, మనకి ఇది గ్రౌండ్ ఫ్లోర్ అండి. ఆల్రెడీ ప్రీవియస్ అనేది ఒక షాప్ అనేది రెంటల్ పర్పస్ ఇవ్వడం జరిగింది. బట్ అనేది ఓనర్ మనకి అందరినీ ఖాళీ చేయించారండి. ఫస్ట్ ఏంటంటే మనము విజిట్ చేసుకోవడానికి చాలా అనుకూలంగా ఉంటుందండి ఈ కాంప్లెక్స్ అనేది. మనకి ఏదైనా మనకి ఫ్లోటింగ్ కావడానికి అతి సమీపంలోని రోడ్ సైడ్ బిట్ అండి. ఇప్పుడు మనం ఫస్ట్ ఫ్లోర్ చూస్తున్నామండి. ఫస్ట్ ఫ్లోర్లో మనకి ఆల్రెడీ ప్రీవియస్ ఎలక్ట్రానిక్ షాప్ అనేది రెంట్కి ఇవ్వడం జరిగింది. ఇంకా కొద్దిగా గొప్ప సామాన్లు కూడా ఇందులోనే ఉన్నాయి. ఇక్కడ మనకి రూమ్ విడ్త్ చూసుకున్నట్లయితే ప్రతి రూమ్ విడ్త్కి చాలా విడ్త్ అనేది ఇవ్వడం జరిగింది. షాపింగ్ కాంప్లెక్స్కి అద్భుతంగా ఉంటుందండి. చూస్తున్నారు కదా, టూ సైడ్ మనకి షట్టర్ అనేది ఇవ్వడం జరిగింది. ఇక్కడ మనం రైట్ సైడ్ చూసుకుంటే ఫుట్ పాత్ అనేది ఇవ్వడం జరిగిందండి. ఈ కాంప్లెక్స్ మనకి మెయిన్గా 2 బోర్స్ అనేది అవైలబిలిటీగా ఉన్నాయి. ఇక్కడ మనము స్టెప్స్ ద్వారా పైకి వెళ్ళినట్లయితే సెకండ్ ఫ్లోర్కి వచ్చాము. సెకండ్ ఫ్లోర్ కూడా మనకి ఆల్రెడీ రెంటల్కి ఇవ్వడం జరిగిందండి. ఇక్కడ ఆల్రెడీ ట్యూటోరియల్ అనేది రన్ చేశారు. చూస్తారు కదా, ఫ్లాగింగ్ కానీ అవన్నీ స్టిక్కరింగ్ చేశారు. ఈ కాంప్లెక్స్ చూసుకున్నట్లయితే విడ్త్ అనేది చాలా అద్భుతంగా ఉందండి. సైజెస్ అనేది చాలా అద్భుతంగా ఉన్నాయి కాంప్లెక్స్కి. కస్టమర్ ఫ్లోటింగ్, ఎంత కస్టమర్ ఫ్లోటింగ్ అయినా కూడా ఈ కాంప్లెక్స్ అనేది చాలా విడ్త్ ఉంది కాబట్టి అనుకూలంగా ఉంటుంది షాపింగ్స్కి. చూస్తున్నారు కదా, షట్టర్ కూడా ఇవ్వడం జరిగింది ఫేసింగ్కి మనకి నార్త్కి. మెయిన్ రోడ్ బిట్ అండి ఇక్కడ.
ఇప్పుడు మనము థర్డ్ ఫ్లోర్కి వెళ్తున్నామండి. థర్డ్ ఫ్లోర్లో చెప్పుకోదగ్గట్టు వచ్చి మనకి 3 రూమ్స్ అనేది ఇవ్వడం జరిగిందండి. 3 రూమ్లో మనకి వాష్రూమ్ అనేది ఇవ్వడం జరిగింది. ఇక్కడ చూస్తున్నట్లయితే చూద్దాం రండి. థర్డ్ ఫ్లోర్ అండి ఇది. ఇక్కడ వాష్రూమ్ వస్తుంది. ఇక్కడ ప్రతి రూమ్కి మనము షట్టర్ వేసుకున్నట్లయితే ఫ్యూచర్లో మనకి ప్రతి షట్టర్కి ఇన్కమ్ బేస్ చేసుకున్నట్లయితే ఇన్కమ్ మనకి రెంటల్ ఇన్కమ్ చాలా అద్భుతంగా ఉంటుందని చెప్పుకోవచ్చు. చూస్తున్నారు కదా, ఇక్కడ మెయిన్ బిట్ వచ్చేసి మనకి North facing అండి. అలాగే ఇప్పుడు మనము ఫోర్త్ ఫ్లోర్కి వెళ్తున్నాము స్టెప్స్ ద్వారా. ఇక్కడ ఫోర్త్ ఫ్లోర్లో మనం చూసుకున్నట్లయితే 1 BHK houses అనేది మనకి బిల్డ్ చేశాడు ఓనరు. ఇక్కడ మనకు 1 BHKకి యూజ్ అయ్యే మనకి కిచెన్ కానీ అండ్ వచ్చేసి వాష్రూమ్ కానీ ఇవ్వడం జరిగింది. మనకి ఇక్కడ ఒక ఫ్యామిలీ అనేది లివింగ్కి చాలా అనుకూలంగా ఉంటుందండి. బట్ కొంచెం మెయింటెనెన్స్ అనేది చేసుకుంటే చాలా అద్భుతంగా ఉంటుంది ఈ కాంప్లెక్స్ అనేది. ఇక్కడ చూస్తున్నారు కదా వాష్రూమ్ అండి, వెస్టర్న్లో ఇచ్చాడు. సేమ్ ఇలాంటి పొజిషన్ మనకి అక్కడ కూడా వస్తూ ఉందండి. ఈ కాంప్లెక్స్ మనకి చాలా సమీపంలో సిటీకి దగ్గరగా ఉంటుందండి. మనము చెప్పుకోదగ్గట్టయితే మనకి శ్రీసుధ స్కూలింగ్కి మనకి ఎస్కేపీ స్కూల్కి అతి సమీపంలో ఉంటుందండి ఈ కాంప్లెక్స్ అనేది. ఈ కాంప్లెక్స్ అనేది మనకి పైన చూసుకున్నట్లయితే ఆల్రెడీ నెట్వర్క్ అనేది ఇవ్వడం జరిగింది. ఇక్కడ సిటీ కేబుల్ వాళ్ళు నెట్వర్క్ అనేది పెట్టుకున్నారు. చూస్తున్నారు కదండి, సరౌండింగ్ మొత్తము కమర్షియల్ ఏరియా కిందకి వస్తుందండి ఈ కాంప్లెక్స్ అనేది. చూస్తున్నారు కదా, మనం చూసుకున్నట్లయితే ఈ కాంప్లెక్స్కి ఆపోజిట్లో కూడా ఒక న్యూ కాంప్లెక్స్ అనేది స్టార్ట్ చేశారండి. అలానే ఆ కాంప్లెక్స్ బిల్డ్ చేస్తే ఫ్లోటింగ్ కూడా చాలా అద్భుతంగా ఉంటుంది ఈ కాంప్లెక్స్కి. రెంటల్ ఇన్కమ్ ఎవరైనా ఇన్వెస్ట్మెంట్ చేయాలనుకుంటే చాలా అద్భుతమైన అవకాశం అండి. ఎవరైనా ఈ అవకాశాన్ని యూజ్ చేసుకోవాలనుకుంటే కింద స్క్రోల్ అవుతున్న నంబర్కి కాంటాక్ట్ అవ్వండి. చూస్తున్నారు కదా. అలాగే మా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని అలానే గంటని ఆన్లో పెట్టుకోండి. Thank you so much.